ఒకే మనస్సు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21 నుండి 24 వరకు. నేటి వాక్యం: నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం. ద్విమనస్కుడు తన సమస్త మార్గములయందు అస్థిరుడు అని యాకోబు మనకు చెప్తాడు. యాకోబు మొదటి అధ్యాయం 7-8 వచనాలు. లేదా పాతకాలం నాటి లాటిన్ సామెత చెప్తున్నట్టు, చోదకునికి తాను ఏ రేవుకు వెళ్తున్నాడో తెలియనప్పుడు ఏ గాలి కూడా సరైన గాలిగా ఉండదు. చాలామంది క్రైస్తవులు ఎందుకు పరిస్థితుల కారణంగా కలత చెందుతారంటే వారు ఏక మనసును పెంపొందించుకోకపోవడమే. పౌలు ఈ ఏక మనసును ఇలా వ్యక్తపరిచాడు: నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. పౌలు తన కష్ట పరిస్థితుల గూర్చి నిజాయితీగా చర్చించాడు, ఎదుర్కొన్నాడు. కానీ అతని పరిస్థితులు అతని ఆనందాన్ని హరించలేకపోయాయి. ఎందుకంటే అతడు తన పరిస్థితులను ఆనందించడానికి జీవించలేదు. అతడు యేసుక్రీస్తును జీవించడానికి జీవించాడు. అతడు ఓ లక్ష్యం గల మనిషి. అతడు తన పరిస్థితుల గుండా క్రీస్తును చూడలేదు. అందుకు బదులు అతడు తన పరిస్థితులను క్రీస్తు గుండా చూశాడు. ఈ దృక్పథం ప్రతిదాన్ని మార్చేసింది. మనం ఏక మనసును కలిగి ఉన్నప్పుడు మన పరిస్థితులు మనకు అనుకూలంగా పనిచేస్తాయి, వ్యతిరేకంగా కాదు. లోతుగా ఆలోచించాల్సిన విషయం: మీ తలంపులలో అన్నిటికన్నా మిన్నగా ఉండేది ఏమిటి? అది క్రీస్తులో మీ సంబంధాన్ని గురించి ఏం చెప్తుంది? ఆమెన్.